నమస్తే, M NEWS కు స్వాగతం. సనాతన ధర్మాన్ని కాపాడుకోవడంతో పాటు ఆ ధర్మాన్ని వ్యాప్తి చేయడంలో కృషి చేస్తున్న వారిని సత్కరించడం మనందరి కర్తవ్యమని, ఈ నేపథ్యంలో ఉగాది పర్వదినం సందర్భంగా ఈ నెల ఏడున ప్రముఖ దత్తక్షేత్రమైన పిఠాపురంలో నలభై మంది బ్రాహ్మణ పండితోత్తములకు సన్మాన సత్కారాలు చేయనున్నట్లు ప్రముఖ దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామి తెలిపారు. పిఠాపురం పట్టణం మేకవారి వీధిలో గల లక్ష్మీనారాయణ దత్తస్వామి స్వగృహంలో ఉగాది పురస్కారాలకు సంబంధించిన ఆహ్వాన కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. లక్ష్మీనారాయణ దత్తస్వామి తన మాతృమూర్తి అయిన బాలమణికి పాదపూజ చేసి అనంతరం ఆమె చేతుల మీదుగా ఆహ్వాన కరపత్రాలను ఆవిష్కరింపజేశారు. ఈ సందర్భంగా దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామి మీడియాతో మాట్లాడారు.
వందే భక్తివర్గం భుజశక్తియుక్తం కాషాయ జటాధరం పాండురంగం సౌరహస్తం పానిధిం సర్వరోగాహరం దేవం దత్తాత్రేయ.
ఫోటో ఫోటో కూడా తీస్తాం సార్.
ఈ నెల తొమ్మిదవ తేదీ మనకి క్రోధినామ సంవత్సర యుగాది ప్రారంభం సందర్భంగా భూమండలంలోనే అత్యంత శక్తివంతమైన క్షేత్రమైనటువంటి పిఠాపురం పుణ్యక్షేత్రంలో పవిత్రమైన కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి కార్యక్రమం నేను ఈ సంవత్సరం యుగాది మహోత్సవాల్లో మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఏడవ తేదీ ఆదివారం నాడు సాయంకాలం నిత్యం దత్తాత్రేయ స్వామి వారు సంచరించేటువంటి, నిత్యం భిక్షాటన చేసేటువంటి పిఠాపురంలో ఈ యుగాది పర్వదిన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. మన సనాతన ధర్మాన్ని పోషించుకోవడం మన యొక్క కర్తవ్యం, మన యొక్క బాధ్యత. నిత్యం వేదం చదువుతూ, మంత్రాన్ని స్మరిస్తూ, మంత్రాన్ని పఠిస్తూ మన ధర్మాన్ని దినదినాభివృద్ధి చేసేటువంటి బ్రాహ్మణోత్తముల్ని సత్కరించుకోవడం, అదేవిధంగా వారిని పూజించుకోవడం మన యొక్క బాధ్యత. ఆ కార్యక్రమంలో భాగంగా పిఠాపురంలో సుమారు ఒక నలభై మంది బ్రాహ్మణోత్తములకి ఉగాది పురస్కారాలు అందజేసి వారిని సత్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. అటువంటి పవిత్రమైన కార్యక్రమం పిఠాపురంలో యుగాది సందర్భంగా నేను ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి కార్యక్రమం రేపు ఏడవ తేదీ నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు యుగాది పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. అయితే ఈ భూమి మీద మనకి మొట్టమొదటి గురువు ఎవరు అంటే మాతృమూర్తి అమ్మ. ప్రతి కార్యక్రమానికి కూడా మా మాతృమూర్తి గారికి పాద పూజ చేసి, పితృదేవులకి పాద పూజ చేసి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యుగాది కార్యక్రమం యొక్క ఆహ్వాన పత్రికను నాకు ఈ మానవ జన్మను ప్రసాదించినటువంటి మాతృమూర్తి మా యొక్క అమ్మగారి చేతుల మీదుగా ఈ పత్రికను ఆవిష్కరింపజేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం అత్యంత శాస్త్రోక్తంగా, విశేషంగా, ఆధ్యాత్మికంగా నిర్వహించడం జరుగుతుంది. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.